బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా యోగ సూత్రాల గురించి అనంత్ భాయ్ అడుగుతున్నటువంటి ప్రశ్నలకి ఇది ఆధ్యాత్మికంగా ఎంత ఉపయోగపడుతుంది, సైంటిఫిక్గా కూడా దీని గురించి వివరణ అంటూ జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు. ఇది థర్డ్ పార్ట్, రెండు భాగాలు ఇంత క్రితం మీరు విన్నారు, దాని కంటిన్యూషను. ఇక్కడ మనము రెండు ప్రాణిధాన గురించి తెలుసుకున్నాము. ఈ యోగ సూత్రంలో మూడవది ఈశ్వర ప్రాణిధానం. ఫస్ట్ అయితే ఈశ్వరుడి యొక్క జ్ఞానంను అర్థం చేసుకోవాల్సి వస్తుంది. పరమాత్మ ఎవరు? ప్రధాన్ అంటే సమర్పణ. చాలా సమయంలో కూడా ఏమవుతుంది, చాలా సారము ప్రతి ఒక్క వస్తువుకి కూడా మన కంట్రోల్కు అతీతంగా నడుస్తూ ఉంటుంది. కొన్నిటి కంట్రోల్కు అతీతంగా బయటకు ఉంటాయి. అప్పుడే మనల్ని సమర్పణ బుద్ధితోటి భగవంతుడి దగ్గర ఉండాల్సి వస్తుంది. చాలా అనేక వస్తువులు మన దగ్గర అప్పుడప్పుడు ఉన్నప్పటికీ కూడా మనము తపస్సులో ఉండలేకపోతూ ఉంటాం. స్వ అధ్యాయంలో మనము నిమిత్త మాత్ర రూపంలో వాటిని పొందలేకపోతాం కొన్ని. అంటే దీని యొక్క you to some reason ఏంటి అంటే, ఈశ్వర ప్రధాన్ పని చేస్తూ ఉన్నాము, అప్పుడు మనసు అయితే కొద్దిగా శాంతిస్తుంది, శాంతి లభిస్తుంది, ఆత్మలో కొంచెం పవర్ లభిస్తుంది. ఎప్పుడైతే ఈశ్వరీ చింతన చేస్తూ ఉంటామో, పరమాత్మ చింతన చేస్తూ ఉంటామో, మన లోపల ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తూ ఉంటుంది. దీనితోటి మనకు ఈశ్వరుడితోటి జరిగేటువంటి విషయము డెఫినేషన్ అనేది మనం తెలుసుకోవటంతో భక్తి మార్గంలో ఏదైతే నడుస్తూ ఉన్నదో చాలా మంది కూడా దీన్ని కాన్ఫిడెంట్గా కొన్ని ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు.
పవర్సు, కొంత పవర్స్ వస్తూ ఉంటాయి, కాన్ఫిడెంట్గా ఆటోమేటిక్గా వస్తాయని చెప్తూ ఉంటారు. ఆ పవర్ తోటి వారికి కూడా కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. కొద్దిగా పవర్ రావటంతో కొంచెం కదిలిపోతూ ఉంటారు, మనసు కదిలిపోతూ ఉంటుంది, బుద్ధి కదిలిపోతూ ఉంటుంది. ఈ తపస్సు చేయటానికి రెడీ అవుతూ ఉంటారు. మళ్ళీ స్వ అధ్యాయం చేయటం కోసం రెడీ అవుతూ ఉంటారు. అంటే ఏంటి, మనసు ఏకాగ్రం అవుతూ ఉంటుంది. ఈ మూడు ఏదైతే ఉన్నాయో సో చిరకాల సమయం వరకు కూడా అభ్యాసం చేయటంతో మనకు ప్రాప్తిస్తూ ఉంటాయి. స్వ అధ్యాయము, తపస్సు, ఈశ్వరీయ ప్రాణిదానం. భక్తి మార్గంలో అయితే వీటిని ఒప్పుకుంటూ ఉంటారు. మరి చాలామంది కూడా ఏదైతే మరి ప్రోతి పారాయణ్ కూడా చేస్తూ ఉంటారు, ఈశ్వరుడి యొక్క భక్తి కూడా చేస్తూ ఉంటారు. జ్ఞానము అంటే దాని యొక్క పేరేంటి అంటే జపము, తపము మొదలైన వాటిని, నామము అవన్నీ కూడా స్మరణ చేస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి కుదురుతుంది అంటారు. ఎందుకంటే ఏకాంతంలో ఉండటం వల్ల పొద్దు పొద్దున్నే లేచి పూజ వగేరా అన్నీ చేస్తూ ఉన్నప్పటికీ, అర్చన చేస్తూ ఉన్నా, ఎప్పుడైతే చిరకాలం వరకు చేస్తూ ఉంటేనే మనసు ఏకాగ్రం అవటం ప్రారంభిస్తుంది. కనుక మనసు ఏకాగ్రం అవ్వటము అంటే బుద్ధి స్థిరం అవ్వటం, ప్రపంచం యొక్క విషయాల నుండి ఆధ్యాత్మిక విషయాల వైపు నెమ్మది నెమ్మదిగా వెళ్ళిపోవటము ప్రక్రియ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అప్పుడే సమాధి మరియు సమాధి పాదం నుండి కూడా ఇవన్నీ కూడా పనికొస్తూ ఉంటాయి. భక్తి తర్వాత జ్ఞానము అర్థమవుతుంది అంటారు. ఎంతవరకైతే భక్తిలో మరి క్రియా యోగం అంటూ ఏదైతే చెప్తూ ఉన్నారో అది తప్ప చాలా వరకు కూడా గ్రహించలేరు. కొంత పురుషార్థం చేస్తూ ఉంటారు, కొంత క్రియలు చేస్తూ ఉంటారు, కొంత కుండలిని జాగరణ అంటూ కొంతమంది చెప్తూ ఉంటారు, విపాసన అంటూ ఇంకొకళ్ళు చెప్తూ ఉంటారు. మనసుని కంట్రోల్ చేసుకోవటం కోసం శ్వాస మీద ధ్యాస పెట్టండి అని ఇంకొంతమంది ఆ ప్రాసెస్ దీని గురించి ప్రచారంలోకి ఉంటే అది వింటూ ఉంటూ ఉంటారు. జ్ఞానం యొక్క ధారణ చేయటం కోసం ఇవన్నీ కూడా ఉండాలి అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే ఆత్మ తయారీ అయిపోతుందో, అనగా బుద్ధి తయారీ అవుతుందో, బుద్ధి సూక్ష్మమైపోతూ ఉంటుందో, బుద్ధి ఏదైతే సంస్కారయుతంగా సంస్కారాన్ని బుద్ధి గుర్తిస్తూ ఉంటుందో అప్పటి వరకు కూడా మరి బాహ్య వృత్తులపైనే, సంసారిక వృత్తులపైనే వెళ్ళిపోతూ ఉంటుంది. యాక్చువల్లీ యోగ సూత్రంలో సంస్కారాల గురించి ఏదైతే మాట్లాడుతున్నారో సామాన్యమైన సంస్కారం. కానీ ఎప్పుడైతే మనం జ్ఞానం వైపుకు దీన్ని మరలించినట్లయితే ఈ సంస్కారము జ్ఞానయుత ఈశ్వరీయ సంస్కారంగా, పరమాత్మ సంస్కారంగా డెవలప్ చేసుకుంటూ ఉంటాం. దీని గురించే మనం మాట్లాడుతూ ఉంటాం. విశేషమైన సంస్కారాలు ఇవి తెలుసుకోవాలి. ఇకపోతే దాని యొక్క ప్రవృత్తులు వైపు అటెన్షన్ కొంతమంది పెట్టరు. ప్రవృత్తి అంటే ప్రకృతి ఆలోచనలు అటువైపుకు రావటము అంటే సంస్కారాలు పరివర్తన చేసుకోవటమే. ఇలా కాకుండా సంస్కారము అంటూ దాని గురించి చర్చ చేసుకుంటూ అప్పుడు పూర్తవుతుందా, ఎప్పుడు పూర్తవుతుంది, ఎప్పుడు పూర్తవుతుంది అని ఎదురు చూస్తూ ఉంటారు. సంస్కారాలన్నీ కూడా అణిచివేయబడుతూ ఉంటూ ఉంటాయి. ఇక ఏదైతే యోగం యొక్క సంస్కారం ఉంటుందో ఆ సంస్కారాన్ని వెతుకుతూ ఉంటారు కొంతమంది. ఇంకా అనంతభాయ్ అడుగుతున్నారు, యాక్చువల్లీ ఈ విషయము కరెక్టే మీరు చెప్పేది. మానవుడు ఏం చెయ్యాలి, ఏం కోరుకుంటున్నాడు? నేను ఒక గంట యోగం చేస్తే సరిపోతుంది అనుకుంటారు, అన్నీ కూడా స్వాహ అయిపోతాయి అని చేయగలను అనుకుంటారు. కానీ ఏదైతే కొత్త యాక్షన్ వస్తూ ఉంటుందో దాని ద్వారా దానికి పైన దాని కంట్రోల్ అనేది చేసుకోలేకపోతూ ఉంటారు అంటున్నారు అనంతభాయ్. కరెక్ట్ మీరు చెప్పింది. ఎప్పుడైతే సంస్కారం రూపంలో సూక్ష్మంగా కొత్త లోపల ఉంటూ ఉంటాయో పాతయి కొత్త కొత్త యాక్షన్లోకి వచ్చేటప్పుడు యాడైపోతూ ఉంటూ ఉంటాయి, ముద్ర పడిపోతూ ఉంటుంది అంటున్నారు అనంతభాయ్. జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్న దానికి అదే కర్మ భోగము, ఆ భోగము అంటే మళ్ళా కర్మ, మరి అంతే కదా, ఒక సర్కిల్ లాగా తయారవుతుంది. కర్మ భోగము, మళ్ళా కర్మ భోగము, భోగము కర్మ. ప్రతి ఒక్క వృత్తి సంస్కారంగా తయారవుతుంది, ప్రతి సంస్కారం వృత్తిగా తయారవుతుంది. అంటే ఏదైతే మరి పరంపర కథ ఉంటుందో రాసుకోవటం కోసం యోగ సూత్రాలను చెప్తూ ఉన్నాము, అది ఎంతవరకు యోగ సూత్రాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యమైనటువంటి మోక్షం పొందటం కోసం, ఆత్మస్వరూపం యొక్క అనుభూతి పొందటం కోసం, మోక్షం ప్రాప్తి పొందటం కోసం యాక్చువల్లీ ఏమవుతుంది, ఈ యొక్క యోగ సూత్రాలు మాట్లాడుతూ ఉన్నాము. ప్రాక్టికల్గా థీరీ ఏదైతే ఉందో సాంఖ్య సూత్రాలు, సాంఖ్య యోగంగా చెప్తారు. సాంఖ్య సూత్రాలు ఫస్ట్ శ్లోకాలు కూడా త్రివిధ దుఃఖ సే ముక్తి అంటారు. మూడు రకాలమైనటువంటి దుఃఖం నుండి ముక్తి పొందాలి మానవ ఆత్మ.
ఇటువైపు భూమికి పైన భూమి మీదకు వచ్చాము అంటే భోగము అనేది అనుభవించటం కోసమే. ఏదైతే మరి ఆధ్యాత్మిక దుఃఖము, అతి భౌతిక దుఃఖము, అతి దైవిక దుఃఖము, ఈ మూడు రకాల దుఃఖాలు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఉంటాయి అని మనం ఒకసారి పాత క్లాస్లో కూడా చెప్పుకున్నాము అంటున్నారు అన్నయ్య గారు. మూడు రకాల దుఃఖాల నుండి సంపూర్ణ రూపంతో ముక్తి పొందాలి. ఆత్మ యొక్క లక్ష్యము దాన్ని ప్రాప్తి పొందడం కోసం యోగ సూత్రాల్లో చెప్పబడి ఉన్నాయి. నిత్యంత ముక్తి అనేది ఎప్పుడు లభిస్తుంది అంటే ఈ మూల స్వరూపంలోకి తమ యొక్క మూల స్వరూపాన్ని గుర్తించినప్పుడు ఈ వృత్తుల నుండి కూడా ముక్తి పొందాలి. అప్పుడే ఆ ముక్తిలోకి వెళ్ళగలుగుతూ ఉంటూ ఉంటారు. అనంతభాయ్ అంటున్నారు, చాలా మంచిగా చెప్పారు భయ్య. అయితే యోగ సూత్రాల్లో రిలేటెడ్గా ఒక క్వశ్చన్ ఇంకోటి వస్తుంది, నేను అడగాలనుకుంటున్నాను. జనరల్ క్వశ్చనే, కానీ మనము ఆల్రెడీ చర్చ చేసుకున్నదే, దీన్ని రిలేటెడ్ ఇప్పుడు కూడా ఇక్కడ చెప్తే అది బాగుంటుందని క్వశ్చన్ అడుగుతున్నాను. యోగ సూత్రంలో బంధన ముక్త సంస్కారము అంటే అవిద్య నుండి ముక్తి ఏ కదా, దీని ప్రక్రియ ఏమిటి, అవిద్యతోటి ముక్తి యొక్క ప్రక్రియ ఏమిటి అంటున్నారు. దీనికి జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు, యాక్చువల్లీ ఇది అర్థం చేసుకోవటానికి మనం యోగ సూత్రంలో చెప్పినవి కూడా తెలుసుకోవాలి. ఏవైతే వృత్తులు ఉన్నాయో అవి మనల్ని బంధంలోకి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ వృత్తి రెండు రకాలుగా ఉంటూ ఉంటాయి. అక్లిష్ట వృత్తి ఒకటి, క్లేశ వృత్తి ఒకటి. అక్లిష్ట వృత్తి ఒకటి, క్లిష్ట లేక క్లేశపూర్ణమైన వృత్తి. అక్లిష్ట వృత్తి, క్లేశ అంటే శరీరంతో కష్టం అని కాదు, మనసుతోటి కష్టము కాదు. ఈ వృత్తి ఎప్పుడైతే ఆత్మ జన్మ మూర్తిలో బందీకృతమవుతుందో, అంటే ఆత్మ శరీరంలోకి వచ్చి బంధించబడుతూ ఉంటుందో, అప్పుడు ఏదైతే ఆత్మ మరి జన్మ మూర్తిలో బంధించబడుతూ ఉంటుందో అది క్లేశ వృత్తి. ఈ క్లేశ వృత్తి మాట్లాడుతూ ఉంటుంది. సంకల్పము, వృత్తి, వైబ్రేషను చిత్తంలో ఉత్పన్నమవుతూ ఉంటుంది. వృత్తి ఆత్మను శారీరక సుఖం ఇవ్వగలుగుతూ ఉంటుంది, మానసిక సుఖంను ఇవ్వగలుగుతూ ఉంటుంది. కానీ ఏదైతే కర్మ బంధనలో వేయటం జరుగుతుందో, జన్మ మృత్యువు నుండి బయటపడుతూ ఉంటూ ఉంటామో దాని నుండి అతీతం అవ్వటానికి ఈ వృత్తిని మార్చాలి. అప్పుడే బంధం నుండి ముక్తులు కాగలుగుతారు. వృత్తి ఎందుకు వస్తుంది?
వృత్తి ఎన్ని రకాలుగా ఉంటుంది? క్లేశ వృత్తి 5 రకాలుగా ఉంటుంది. ఈ 5 రకాల క్లేశ వృత్తులు ఏంటి అంటే, అవిద్య ఫస్ట్ది. అవిద్య అంటే తెలుసుకోకపోవటం, అజ్ఞానము అని. అస్మిత, అస్మిత అహంకారము, మళ్ళా రాగము, ద్వేషము, ఇవన్నీ అభినివేష్గా అయిపోతాయి. ఈ 5 రకాల ఆలోచనలు, వృత్తులు జనరేట్ అవుతూ ఉంటాయి, ఉత్పన్నం అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మూల కారణం అవిద్యయే. కానీ ఏదైతే 5 రకాల డివైడ్ చేస్తూ ఉంటామో, అవిద్య అంటే ఏంటి? సుఖము, ఒరిజినల్గా సుఖము, దీనికి దుఃఖము అని కూడా అంటారు. ఏదైతే దుఃఖము సుఖము అని మనం చూస్తూ ఉన్నామో, సంసారిక భోగం యొక్క సుఖం అనుకుంటారు, దుఃఖము అంటే లేకపోవటం అనుకుంటారు. సుఖం ఉండాలి అంటే జడమైన శరీరానిక అయితే జడాన్ని చైతన్యం అనుకుంటూ చైతన్యాన్ని జడంగా అనుకోవటం, ఇదే మనము మనసుని ఆత్మ అనుకోవటం. అంటే మనసు జడమే, ఆత్మ చైతన్యం. కానీ ఆత్మని మనసుని కలిపేస్తూ ఉన్నారు అంటున్నారు జ్యోతిప్రకాష్ భాయ్. ఇది అన్నిటికంటే పెద్ద మూర్ఖత్వం అంటున్నారు అనంత్ భాయ్. అన్నిటికంటే పెద్ద మూర్ఖత్వం అంటే ఏంటి? జడ వస్తువు ఏదైతే ఉందో దాన్ని మనం ఆత్మగా భావించటం, అదే దుఃఖాన్ని ఇచ్చేదిగా భావించటం, అవిద్య ఇదే అవుతుంది. ఏదైతే సరైనటువంటి వస్తువు ఉందో దాన్ని ఉల్టాగా చూడటం, అసలైన దాన్ని ఉల్టాగా చూడటం. అయితే ఇంకా సత్యమైనది ఏంటి? సత్యంగా ఏది భావిస్తున్నారు అంటే సత్యము అంటే అవిద్య. అవిద్య అంటే ఏంటి? అస్మిత అహంకారము. అహంకారం ఒక వస్తువ. అహంకారం అంతిమ స్టేజిలోకి వస్తుంది. అహంకారము అంటే మీరు ఆలోచించండి. అహంకారము అంటే కారణం నుండి అతీతంగా వికారయుతంగా మరి లేకపోవటం. కామ, క్రోధ, లోభము, అహంకారం ఇవన్నీ కూడా కారణానికి అహంకారమే. వీటన్నిటికీ కారణము అహంకారమే. అహంకారమే వికారాలకు మూలమవుతూ ఉంటుంది.
దేహాభిమానమే అన్ని వికారాలకి మూలము, పుట్టినిల్లు. దేహంగా అనుకోవడం అంటే ఆ పంచ వికారాలు వస్తాయని చెప్తారు. మీరు చూడండి, ఈ వికారాలన్నిటికీ కారణం అహంకారమే. అహంకారం ఏంటి? సంసారిక సమూహం యొక్క అహంకారం. మనం ఎలా ఎలా సంస్కారంగా పాలన పొందుతూ ఉంటామో జన్మతోటి అదే అహంకారంగా అవుతుంది. అహంకారం ఏమిటి? ఆత్మను పరమాత్మకు వేరుగా భావించకపోవటం, అదే ఆలోచించటం. దీనిలో ఎప్పుడెప్పుడైతే భోగ సంస్కారం పెరుగుతూ ఉంటుందో, భోగం యొక్క ప్రవృత్తి పెరుగుతూ ఉంటుందో, అప్పుడు మరి అహంకారం చాలా క్లియర్గా అయిపోతూ ఉంటుంది. చూసినట్లయితే ఇంకా ఇది రజోగుణము, అహంకారము, నేను నాది, నేను నాది అనే దానిలోకి వచ్చేస్తూ ఉంటుంది అహంకారము. అసలు బ్రహ్మను గుర్తించటం లేదు. బ్రహ్మకు అనేక రూపాలు ఇచ్చేస్తూ ఉంటారు, అదే ఆత్మ అనుకుంటారు. మన బుద్ధి దీనిలోకి పంపేస్తూ ఉంటారు. అంటే మనసు బుద్ధి కూడా ఆత్మలో ఉంది, ఆత్మగా భావిస్తూ ఉంటారు. ఈ వస్తువులు ఇలా పంచటంతో అహంకారం పెరిగిపోతుంది. నాకు ఎంత మనసు ఉంది, ఇంత వివరణ ఉంది, ఇంత తెలివితేటలు ఉన్నాయి అని బుద్ధిని ఉపయోగిస్తూ ఉంటారు. ఎప్పుడైతే అహంకారం వచ్చేస్తుందో అటు వికారాలకు అది కారణమవుతుంది. సంస్కార సామూహికంగా అహంకారం అవుతూ ఉంటుంది. అందుకనే రాగము, ద్వేషము అన్నీ వచ్చేస్తాయి. రాగము అంటే ఏంటి? ఆసక్తి. నేను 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 నేను, నాది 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 నాది, ఆకర్షణ, నాకు నాకు నాకు. ఇది వస్తువుల ఎడల కానీ, పదార్థం ఎడల కానీ, దేని ఎడలైనా, పేరు ప్రఖ్యాతుల ఎడల ఆకర్షణ అంత ఎక్కువగా ఆకర్షణమయంగా ఉంటుంది. దాన్ని ఎవరు ఆపలేరు. అంటే మీరు దాన్ని ఎవరైనా ఆపారు అంటే దాని వల్ల లోపల కోపము వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా దీని తర్వాత నాలుగో భాగంలో బ్రహ్మసూత్రాల్లో ఏం చెప్తారు అన్నయ్య గారు నెక్స్ట్ చూద్దాము. మీరు కనెక్షన్లో ఉంటూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి వచ్చేస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. బేహద్ పరం మహాశాంతి.